బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవాళ విడుదల కానుంది. ఉదయం పదకొండు గంటలకు assembly joint secretary Upender Reddy notification విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కానుండగా ఈ నెల పది వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఇటు పదకొండున నామినేషన్లను పరిశీలిస్తారు. ఇక పదమూడున ఉపసంహరణ ఉంటుంది. ఈ నెల ఇరవైన పోలింగ్, అదే రోజు కౌంటింగ్ను నిర్వహిస్తారు. శాసనసభలో పార్టీలకున్న సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఎమ్మెల్సీ సీట్లు, బీఆర్ఎస్కు ఒక ఎమ్మెల్సీ సీటు దక్కే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. సో తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవాళ విడుదల కానుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, ఇప్పటికే టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నికలు ముగిశాయి. ఈ రోజు ఓటింగ్ కౌంటింగ్ కూడా జరిగిపోతుంది. ఈ నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి? అదేవిధంగా కాంగ్రెస్కు బీఆర్ఎస్కు నాలుగు ఒకటి చొప్పున ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి సునీల్?
రెండు తెలుగు రాష్ట్రాల్లో పది ఎమ్మెల్సీ స్థానాలకు ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఈ శాసనసభ సెక్రటరీ ఆ నోటిఫికేషన్ జారీ చేయబోతున్నారు. తెలంగాణలో ఐదు ఖాళీ కాబోతున్న ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఏపీలో కూడా ఐదు ఎమ్మెల్సీలు ఖాళీ కాబోతున్నాయి. వాళ్ళ పదవీ కాలం ఈ ఈ నెల ఇరవై తొమ్మిదిన ముగియబోతుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాటికి నోటిఫికేషన్ షెడ్యూల్ అయితే ప్రకటించారు. ఈ రోజు నోటిఫికేషన్ రాబోతుంది. ఆ పదవ తేదీన ఆ ఇటు నోటి నామినేషన్స్ కు చివరి తేదీ, పదకొండవ రోజున నామినేషన్ స్క్రూటినీ ఉంటుంది. ఇక పన్నెండు పదమూడవ తేదీన నామినేషన్ల విత్డ్రా, ఇరవై తేదీన ఎమ్మెల్సీ కోటాలో ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎలక్షన్ ఉండబోతుంది. ఇక తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీలకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం నలుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఆ మహమ్మద్ అలీ, ఇటు మహమూద్ అలీ, అదేవిధంగా సత్యవతి రాథోడ్, సుభాష్ రెడ్డి, ఎగ్గ మల్లేశం, అదే ఇంకొకరు ఎంఐఎం ఎమ్మెల్సీ ఉన్నారు. వీళ్ళ పదవి కాలం ఇరవై తొమ్మిదిన ముగియనుండడంతో ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక ఈ ఐదు స్థానాలకు సంబంధించి నాలుగింటిలో కాంగ్రెస్ కి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది, మరొకటి బీఆర్ఎస్ కి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ స్థానంలో మరి ఎవరికి ఇస్తారు అనేది చూడాలి. ఇక ఈ నాలుగింటికి సంబంధించి కాంగ్రెస్ లో తీవ్ర పోటీ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నాలుగు స్థానాలకు సంబంధించి మూడింటిని కాంగ్రెస్ పక్కాగా కైవసం చేసుకుంటున్నప్పటికీ మరో స్థానానికి సంబంధించి ఎంఐఎంతో ఆ పొత్తుండే అవకాశం ఉంది. ఎంఐఎంకి ఇస్తారా, మరి అది కూడా కాంగ్రెస్ కోటాలోనే తీసుకుంటారా అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా ఖరారు చేయాల్సి ఉంది. సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడే అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ లో ఈ ఎమ్మెల్సీ స్థానాలకైతే తీవ్రమైనటువంటి పోటీ నెలకొందని చెప్పాలి. ఎవరిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అభ్యర్థులను ప్రకటిస్తుంది అనేది ఒక ఉత్కంఠ అయితే పార్టీలో నెలకొంది. చాలా మంది ఆశావాహులు ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా తమకు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ దక్కుతుంది అన్న ఆశావాహ దృక్పథంతో అయితే ఉన్నారు. కానీ మరి ఆ చివరికి ఎవరిని అవకాశం వరిస్తుంది అనేది చూడాలి. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత నామినేషన్ వేసే అవకాశాలుంటాయి. పదో తేదీన నామినేషన్లకు చివరి రోజు, ఇరవై ఇరవై తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ పోలింగ్ ఉండబోతుంది. అదే రోజు కూడా రిజల్ట్ అయితే ఉంటుంది. మొత్తం మీద అయితే ఐదు స్థానాలకు సంబంధించి ఎన్నికలకు మరి కాసేపట్లోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పవన్.